Anil Ambani కి చెందిన కొన్ని కంపెనీలు కొన్ని నెలలుగా దేశీయ స్టాక్ మార్కెట్లో దుమ్ము రేపుతున్నాయి. మార్కెట్లు పడుతున్నా కూడా అనిల్ స్టాక్స్ మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ముఖేష్ అంబానీ సోదరుడు అనిల్ అంబానీకి చెందిన Reliance పవర్ కంపెనీ షేర్లలో భారీ ర్యాలీ కొనసాగుతుంది. వాస్తవానికి దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలుతున్నప్పటికీ Reliance పవర్ షేర్లు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. తాజాగా 5% అప్పర్ సర్క్యూట్ తాకిన పవర్ స్టాక్ ప్రస్తుతం 28.26 రూపాయలకు చేరుకుంది. అయితే వాస్తవానికి అనిల్ పతనంతో దివాలా తీసిన కంపెనీ గతంలో 99% పతనాన్ని చవిచూసింది. అయితే కంపెనీలు తమ రుణాల చెల్లింపునకు చేస్తున్న ప్రయత్నాలు ఇన్వెస్టర్లను ఆకట్టుకుంటున్నాయి. ఇక ఒకప్పుడు Reliance స్టాక్ రూపాయికి పడిపోయిన స్థాయి నుంచి ఇప్పుడు 28 రూపాయలకు పెరిగాయి. Reliance పవర్ షేర్లు 2020 మార్చి 27న 1.13 రూపాయలకు పడిపోయాయి. అయితే గత 4.5 ఏళ్లలో Reliance పవర్ షేర్లలో మంచి పెరుగుదల కనిపిస్తుంది. ఇక 2020 మార్చి 27న కంపెనీ షేర్లు 1.13 వద్ద నుంచి పవర్ షేర్లు 2024 జూలై 24 నాటికి 28.26 రూపాయలకు చేరుకున్నాయి. అంటే ఒక పెట్టుబడిదారుడు మార్చి 27న 2020లో Reliance పవర్ షేర్లలో 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి దానిని ఇప్పటి వరకు కొనసాగించి ఉంటే వారి పెట్టుబడి విలువ 25 లక్షలకు మారింది. గత రెండేళ్లలో Reliance పవర్ షేర్లు 140% పెరిగాయి. ఈ కాలంలోనే కంపెనీ షేర్లు 11 నుంచి 28 రూపాయలకు ఎగబాకాయి. ఇక గత ఏడాది కాలంలో Reliance పవర్ షేర్లు 80% పెరిగిపోయాయి. ప్రస్తుతం అంబానీ కంపెనీ షేర్లు విపరీతంగా పెరగడానికి అసలు కారణం Reliance పవర్ తన లోన్స్ క్లియర్ చేసుకొని రుణ విముక్తిగా మారడమే. ఇక కంపెనీకి దాదాపు 800 కోట్ల రుణం ఉంది. దానిని బ్యాంకులకు తిరిగి చెల్లించినట్లుగా వెల్లడించింది.